హలో అండి, నేను ఎప్పుడు చేసినా కూడా వెజ్ రోల్స్, చికెన్ రోల్స్ ఇలా మోమోస్ ఏవి చేయాలన్నా కూడా సేమ్ ప్రాసెస్లో అయితే చేస్తూ ఉంటాను. ముందుగా ఒక కడాయిలో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇదంతా ప్యాన్కు స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవద్దు, మనము ఇది స్టఫ్గా యూజ్ చేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువైతే మనకు బయటికి వచ్చేస్తుంది అనమాట. ఇందులో సన్నగా కట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే చికెన్ అనేది బాగా ఫ్రై అవుతుంది, వాటర్ అనేది డ్రై అయిపోతుంది చికెన్లో. ఇప్పుడు చికెన్ ఫ్రై అయిన తర్వాత ఒక ఎగ్ అయితే వేసేసుకొని ఇది బాగా ఫ్రై చేసుకున్నాను. మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యాప్సికము, క్యారెట్, ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని ఇవి మంచిగా ఎక్కడ కూడా తడి లేకుండా మెత్తగా అవ్వకుండా ఫ్రై అయితే చేసుకోవాలి. టేస్ట్కు సరిపడా కారం వేసుకొని కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ ముందే వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్న వాటర్ కలుపుకొని ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే స్టఫింగ్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట దేంట్లోకైనా.